నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో సగటున వారానికి 1000 నుంచి 1500 రోడ్డు ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. అందులో 1000 నుంచి 1100 చిన్న రోడ్డు ప్రమాదాలు జరుగుతూ ఉంటే, అలాగే పెద్దగా రోడ్డు ప్రమాదాలు మనం చూసుకుంటే 300 నుంచి 400 జరుగుతూ ఉన్నాయి. అందులో కొంతమందికి గాయాలవుతూ ఉంటే మరికొంతమంది ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. కువైట్లో ఉన్న డ్రైవర్ అన్నలు ఎవరైతే ఉన్నారో డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండన్నా. ఏమాత్రం పొరపాటు జరిగినా సరే ప్రాణాలు పోతూ ఉన్నాయి. తాజాగా స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం అబ్దాలీ రోడ్డులో 68వ కిలోమీటర్ వద్ద మనం చూసుకుంటే రెండు వాహనాలు ఢీకొన్న ప్రమాదంలో 30 ఏళ్ల మహిళ మరణించిందని చెప్పి, అలాగే 7 మంది గాయపడ్డారు. అలాగే గాయపడిన వ్యక్తులను ఆసుపత్రికి తరలించామని చెప్పి పోలీసులు తెలిపారు. అలాగే 68వ కిలోమీటర్ వద్ద మనం చూసుకుంటే రెండు వాహనాలు ఢీకొన్నాయి. వెంటనే సమాచారం అందుకున్న పోలీసులు, అగ్నిమాపక శాఖ అధికారులు సంఘటనా స్థలానికి చేరుకోవడం జరిగింది. అందులో 30 ఏళ్ల ఒక మహిళ మరణిస్తే అందులో గాయపడిన 7 మందిని అంబులెన్స్ ద్వారా ఆసుపత్రికి తరలించామని చెప్పి ప్రస్తుతం వాళ్ళు హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉన్నారు. వాళ్లకు ఎవరికీ ఏమీ కాకూడదని చెప్పేసి. అలాగే కువైట్లో మనం చూసుకుంటే లక్షల మంది భారతీయ డ్రైవర్లు అయితే పనిచేస్తూ ఉన్నారు. మీరందరూ జాగ్రత్తగా మీ యొక్క గమ్యస్థానాలకు చేరుకోండన్నా. మనం సక్రమమైన మార్గంలో వెళుతూ ఉన్నా సరే అవతలి వాళ్ళ వల్ల మనకు ప్రమాదం పొంచి ఉంటుంది. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.